అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే సాయంకాలము మన ఆశ్రమంలో ఏమేం పనులు చేస్తున్నారు అవ్వలు కానీ, తాతలు కానీ, పిల్లలు కానీ, అది మీ ముందుకు కానీ తీసుకొని వద్దాం అనుకున్నాను. ఇక్కడ చూడండి, రాజు తాత చెట్లు అయితే పెడుతున్నాడు. మందారం చెట్లన్నీ నాటుతున్నాడు అనమాట. ఏపా, ఎర్రమన్ను వేసినావా, ఎరువు ఏమన్నా వేసినావా?
ఎర్రమన్ను, ఎరువు కింద వేసినాను, పైన ఎర్రమన్ను వేసినాను.
అవునా? చాలా బాగా. ఈ చెట్లు ఏమాత్రం కానీ డ్యామేజ్ కాకూడదు. ఇవి రెండు బాగా వస్తాయి లేదని చూస్తా మళ్ళా, ఎందుకంటే మళ్ళా ఒక వీడియో తీస్తా. తాత ఈ చెట్లు నాటినాడు కదా, వెంకటరమణప్ప తాత వెళ్ళి పుట్టపర్తిలో చేరుకున్నాడు. రాజు తాత ఇప్పుడు మన ఆశ్రమంలో చెట్లు నాటుతున్నాడు. ఇవి ఎలా వస్తాయనేది తెలియజేద్దాం. అలాగే ఇంకా మిగతా వాళ్ళు ఏమేం చేస్తున్నారు చూద్దాం. చూడండి, ఇక్కడ మన శివ లడ్డు. శివ, కాఫీ తాగినావా?
తాగాను.
ఏం భలే మాటలు చెప్పుకుంటున్నారు ఇద్దరు, చర్చ చేసుకుంటున్నారు.
<laughs>
మీరు ఇద్దరు ఫ్రెండ్సా? అవునా? ప్రశాంతంగా ఉందని కూర్చున్నావా? ఓకే, మన శివ చూడండి ఇక్కడ. ఇక్కడ చూడండి, మన ఆసిత్తప్ప తాత జువాలన్నీ బయటకు తోలుకొని పోయి ఇక్కడ తీసుకొచ్చినాడు. ఇప్పుడు అన్ని ఆవులకు గడ్డేస్తున్నాడు. ఇక్కడ చూడండి, మన అవ్వళ్ళు గుండ్లు ఇక్కడ కూర్చున్నారు ప్రశాంతంగా కాఫీ తాగేసి. సంతోషమేనా? ఓకేమ్మా. ముగ్గురు మెయిన్ రోడ్డు చేరుకున్నారు. ఏంటి పరిస్థితి?
అమ్మా, ఇప్పుడు వచ్చి మా మెక్కలన్నీ తొట్టాలు తీసేసి.
అవునా? కాఫీ తాగినారా?
తాగినా, తాగా వచ్చింది.
ఓకే. ఏం చేస్తున్నావు వీరమ్మవ్వ?
నేను వచ్చేవి పోయేవి చూసుకుంటా.
చూసుకుంటున్నావా, రాసుకుంటున్నావా?
రాసుకునే చదువు.
రాసుకో. ఎన్ని బండ్లు పోతున్నాయి, ఎన్ని బస్సులు పోతున్నాయి, ఎన్ని కార్లు పోతున్నాయి అని రాసుకో.
చదువు రాదు.
చదువు రాదా? అంటే ఇప్పుడు స్కూల్ పంపిద్దామా అవ్వను? చదువు అంటే నేర్పిద్దామమ్మా, ఎందుకంటే చదువు రాదంట మా ఈరమ్మకు. ఇప్పుడైతే మా అవ్వని స్కూల్ పంపిస్తా, కాలేజీకి.
స్వామి, రోజు నాకు నేర్పు స్వామి.
రోజు నేర్పు స్వామి. ఓ యా స్వామి?
అది SRAVAN స్వామి.
SRAVAN స్వామి చదువు అంటే నేర్పు స్వామి. కాలేజీకి పంపిస్తాలే.
వద్దమ్మా.
ఓకే, వద్దా?
ఫస్ట్ ఓనమాలు నేర్చుకొని పోతా.
చూడండి, అవ్వలు ఎంత ప్రశాంతంగా కూర్చున్నారు కదా.